తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Palnadu జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలోని ముప్పాళ్ల మండల కేంద్రంలో పురాతనమైన విగ్రహాలను గ్రామస్తులు వెలికితీశారు. గ్రామ సమీపంలోని మసీదు సమీపంలో సైడక్ కాలువ పక్కన ఈ పురాతన విగ్రహాలు బయటపడ్డాయి. అయితే ఈ విగ్రహాలు చోళరాజు కాలం నాటి పురాతనమైన విగ్రహాలుగా తెలుస్తోంది. వీటిలో పడగ విప్పిన నాగేంద్రస్వామి, గొల్లభామ విగ్రహాలు ఉన్నాయి. అయితే వీటిని వేరే చోటుకు తరలించి ప్రాణప్రతిష్ఠ చేయాలని స్థానికులు నిర్ణయం తీసుకున్నారు. ఇదే విషయంపై వేణుగోపాలస్వామి గుడి అర్చకులు శ్రీనివాసాచార్యులను సంప్రదించారు.
అనుకున్నప్పుడు దాన్ని తీసి మన ఆంజనేయ స్వామి దేవాలయంలో మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి పూర్వ వైభవం తీసుకురావాలని సదుద్దేశంతో మనం దాన్ని తీయడం జరుగుతుంది.
ఇక పురాతనమైన విగ్రహాలు బయటపడటంపై అర్చకులు శ్రీనివాసాచార్యులు స్పందించారు. ఇవి చాలా పురాతనమైన విగ్రహాలని, అందుకే వేద పండితులను పిలిపించి శుభముహూర్తాన వాటిని ప్రాణప్రతిష్ఠ చేయాలని అన్నారు. ఇక వీటిపై మరికొందరు స్పందించారు. తమ తాతల కాలం నుండి ఈ విగ్రహాలు ఇక్కడే ఉండేవని, గ్రామస్తులందరూ విగ్రహాలను పూజించేవారని అన్నారు. అయితే కాలక్రమేణా అవి భూగర్భంలో కలిసిపోయాయని, మళ్లీ ఇలా ప్రత్యక్షం కావడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈ విగ్రహాలు ఎన్ని సంవత్సరాల క్రితం నుంచి ఉన్నాయి?
సుమారుగా 1000 సంవత్సరాల పైన అంటండి. మా పెద్దలు చెప్పిందండి అది. మా ఊరు పెద్దలు అందరూ కలిసి సుమారుగా 1000 సంవత్సరాల నుంచి ఇక్కడ విగ్రహాలు ఉన్నాయని చెప్పారండి.
ఉన్నాయి కాబట్టి అది ఆ గుర్తొచ్చి ఇప్పుడు తవ్వించి చేస్తున్నారు.
మా పెద్దలందరూ ఇక్కడ చుట్టుపక్కల ఉన్నోళ్ళు కూడా చెబుతున్నారు, ఇక్కడ నుంచి చాలా చాలా సంవత్సరాల నుంచి విగ్రహాలు ఉన్నాయి, తీసుకెళ్ళి ఇక్కడ చూడండి అని చెప్పి.
మరి పూడిపోతుంటే గ్రామస్తులు ఏం చేస్తున్నారు?
అప్పుడు ఎవరు ఇదవ్వలేదండి. ఇప్పుడు మళ్ళీ కొత్త విగ్రహం తీసుకొచ్చి పెట్టేది ఏముంది, ఇక్కడ ఉన్న విగ్రహం తీసుకెళ్ళి అక్కడ పెడదామని మా ఊరి పెద్దలందరూ అనుకున్నారు.
ఇదిలా ఉండగా గ్రామంలో వరుస మరణాలు సంభవిస్తూ ఉండడంతో గ్రామానికి ఏదో కీడు శంకిస్తోందని, ఎక్కడో తప్పు జరిగిందని ఆలోచన చేస్తున్న తరుణంలో గ్రామంలో పురాతనమైన విగ్రహాలు మురుగునీటి కింద రోడ్డు పక్కన భూమిలో గతంలో పూజలందుకున్న విగ్రహాలు ఉన్నాయని పెద్దల ద్వారా తెలుసుకున్నారు. దీన్ని అపవిత్రంగా భావించి అక్కడ తవ్వగా భూమికి 10 అడుగుల లోతులో పడగవిప్పిన నాగేంద్రస్వామి, గొల్లభామ విగ్రహాలు బయటపడ్డాయి. ఈ విగ్రహాలను శాస్త్రోక్తంగా వెలికితీసి పునఃప్రతిష్ఠ చేయాలని నిర్ణయించుకున్నట్లు గ్రామ శ్రేయస్సు కోరుకునే గ్రామస్తులు నిర్ణయం తీసుకున్నారు.
పురాతనమైనటువంటి సుమారుగా 1000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఈ విగ్రహాలు బయటపడ్డాయి. అంటే పురావస్తు విగ్రహాలుగా భావిస్తున్నారు. పూర్వీకులు గతంలో ఎవరు ఇక్కడ లోపల పెట్టారండి, అది కాలగర్భంలో అది మొత్తం బూడిపోయాయని చెప్పేసి అంటున్నారు. ఆ విధంగా నిన్న అవన్నీ కూడా బయటపడడం జరిగింది. గ్రామస్తులు అందరూ కూడా దాన్ని తవ్వి తీసి వేరే ఒక ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో దాన్ని పెట్టాలనుకుంటున్నారు.